ఇండియా దేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘమని ఎముకను చూపించి ఇక ఏది జరగదని సవాలు విసురుతున్న దుష్ట అపవాది వచ్చిన వారు సాధారణ వ్యక్తి కాదు. నీవు శబ్దమెత్తి, నీవు శబ్దమెత్తి ఈ ఎముకలతో నీవు ప్రవచించుము. Raise up your voice and speak prophecy unto these dry bones. ఎండిపోయిన ఈ ఎముకలతో నీ మాట్లాడు. మాట్లాడుతున్నాను, మాట్లాడుతున్నాను. గడిచిన ఇరవై ఒక సంవత్సరమై మాట్లాడుతున్నాను. రమసి అందరా ప్రౌఢమనాస్య. ఎప్పుడు వరకు మాట్లాడాలి ప్రభువా? Until a rattling sound comes. ఒక స్వరం నీ వినబోతున్నా, ఒక స్వరం గడగడ గడ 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 గడ. ఒక ఎముక లేచి ఒక ఎముకతో, ఒక ఒక ఎముక లేచి ఒక ఎముకతో. హల్లెలూయా. ఒకటితో ఒకటి, ఒకటితో ఒకటి కనెక్ట్ అవబోతున్నది. ప్రౌఢలి కార్యాంతరో శందల్ ప్రౌఢమనాసియా. హల్లెలూయా, హల్లెలూయా. అయిపోయిందని నీవు అనుకున్నా ఆ స్టోరీ అయిపోయింది, అది కంప్లీటెడ్, ఎండిపోయింది, ఇక సాధ్యం కాదు. నో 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 నో. ఆ ఎముకను తీసిన వానికి తెలుసు, ఆ ఎముకను సృష్టించిన వానికి తెలుసు. ఎండిపోయిన ఒక ఎముకను ఒకరి శరీరం, మృత శరీరం తాకగా ఒక బాల్ వలె బౌన్స్ అయి తిరిగి లేచి నిలబడినది చరిత్ర సత్యమైతే, ఎలీషా ఎముకలు అదే జరిగి ఉంటే, ఈరోజు పరిశుద్ధ దేవుడు చెప్తున్నారు, ఏ సంఘమును చూసి నీ ఎండిపోయిన ఎముక అని చెప్పానో వారు లేస్తున్నారు, వారు లేస్తున్నారు. ప్రౌఢాలాదియారా ఈబల్ కమన వర్షందరా హర్తరార ప్రౌఢమనసియా. నీ ఎండిపోయినను ఎంత కాలమైనను my God has not given up on you. ఆయన చెయ్యు కార్యం ఆపలా. It is still continue, it is still continue. ఎముకలు ఎముకలతో, ఎముకలు ఎముకలతో, ఎముకలు ఎముకలతో కలిసిపోవడం మొదలైంది. హల్లెలూయా.
చూచుచుండగా నరాలు వచ్చింది. ఆ నరాల్లో యేసు రక్తం ఉంది. మృగమనసియారా శుద్ధీకరిస్తున్న యేసు రక్తం ఒక శక్తి ఉంది. Amen, amen. Hallelujah, hallelujah. Yes, yes, yes. సంఘమును శుద్ధీకరిస్తున్న యేసు రక్తము శక్తి. సంఘమును శుద్ధీకరిస్తున్న యేసు రక్తము శక్తి. ప్రౌఖమనాసి అంతరే రికబల ప్రౌఠని అంతే రిబల కరాషానాజియా. Yes, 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 yes. అభిషేకం, అభిషేకం, ఆత్మశక్తి, ఆత్మశక్తి. హల్లెలూయా, హల్లెలూయా. వంగిపోయి బలహీనమైపోయి చివరికి ఏమీ లేకుండా ఎండిపోయిందని నీవు అనుకున్నా, నో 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 నో. కొందరికి శబ్దం ఇచ్చి దేవుడు పంపారు, కొందరితో ప్రకటించమని చెప్పి పంపారు. ఆమేన్. నరాలు వచ్చింది, నరాలు వచ్చింది, నరాలు వచ్చింది. తర్వాత మాంసం వచ్చి కప్పటం మొదలైంది. ఓ రగమనాసి అందే. హల్లెలూయా. మాంసం వచ్చి కప్పింది, మాంసం వచ్చి కప్పింది. యేసు రక్తం, యేసు శరీర, యేసు రక్తం, యేసు శరీర. రూఖేమేనేసియా ప్రౌఢలోకోసియానే. ఓ yes, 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 yes. Receive the anointing today. రీబాబల కమనాసియారా హర్తురారబాల ప్రౌఢనే ఈబల్ కమనసియారా. ఎవరిని ఆపాలని నీవు ట్రై చేస్తున్నా? ఎవరిని ఆపాలని నీవు ట్రై చేస్తున్నా? రుబలాఘనాసి అంటారే. హల్లెలూయా. రక్తము మాంసము ఇది వేరే జనరేషనే. ఇది ఇందకి నీ ముందు నీవు చూసిన గ్రూప్ కాదు, ఇందకి ముందున్న ఆ రక్తం కాదు, ఇందకి ముందున్న ఆ శరీరం కాదు. ఇప్పుడు వచ్చిన నరం వేరు, ఇప్పుడు వచ్చిన శరీరం వేరు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కటి మాత్రమే కొదువు ఉండను. ఆమేన్. అప్పుడు ప్రభు చెప్పిన మాటే, నీకు నాలుగు దిశలో ఉన్న గాలికి ఆజ్ఞ రమ్మని చెప్పు. ఎస్, ఆజ్ఞ ఇస్తున్నా ఈరోజు. Yes, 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 yes. బకలట రీకసియా మకిని అంతరా ప్రిబబలవ శబ్దే.
ఎస్, గాలి వచ్చి చేరును గాక, ఆత్మశక్తి చేరును గాక, ఆత్మశక్తి చేరును గాక, ఆత్మాభిషేకం చేరును గాక. ఇక వారు లేస్తున్నది స్త్రీగా కాదు, మనిషిగా కాదు, పురుషునిగా కాదు, ఒక గొప్ప సైన్యమై, ఒక గొప్ప సైన్యమై, సైన్య మహానయీం, ఆర్మీ ఆఫ్ గాడ్. బలగదర కరారబ శంతలాదియార. ఓ హల్లెలూయా, హల్లెలూయా. వారొక సైన్యమై లేచారు, వారొక సైన్యమై లేచారు. ఎండిపోయిన ఎముక నిన్న ఒక గొప్ప సైన్యం రోజు. ఎండిపోయిన ఎముక నిన్న ఇప్పుడు ఒక గొప్ప సైన్యం. Yes, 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 yes. Do not be distracted. నీవు అటు ఇటు చూసి నీ వృధా ఉండవద్దు. నీవు దేవుని అడుగు, ఇది సత్యమైతే, ఈ అనుభవం సత్యమైతే నాకు కూడా కావాలి ప్రభువా. నీ ఆత్మశక్తి చేత నేను కూడా నింపబడాలి. అడగండి దేవుని. Hallelujah, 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 hallelujah. Glory, glory. Yes master, yes master, yes master. గాలి ప్రవేశించును గాక, గాలి ప్రవేశించును గాక, గాలి ప్రవేశించును గాక. హోలీ స్పిరిట్ గాలి ప్రవేశించును గాక. రీబా లాకానాసియా ఎస్ కారమానియా ప్రౌటరేసియా రీబా బలబా అర్థరే. Yes, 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 yes. ప్రౌ కేమనాషియాంతే. ఎస్ ప్రౌ మినియా అర్థలాదనారగ ప్రౌటలియన్సి ఎల్మన్ హా రీస్. హోలీ హోలీ. నీవు లేస్తున్నప్పుడు నీ సాధారణ వ్యక్తి కాదు. నీ లేస్తున్నప్పుడు అప్పుడు పాతి పట్టడానికి లోయలో తీసుకొచ్చి పడవేసిన ఆ పాత శవం కాదు, ఆ పాత శవం కాదు. నీ లేస్తున్నప్పుడు నీవు సైన్యమే. షహతల కర్ర బౌటరి అంటార ఎల్బెలేహెసే మీ మీరియాహో. సైన్య, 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 నా దేవుని సైన్య, నా దేవుని సైన్య. కమనాశి అంతర ప్రౌఢబలబరిగసియ అర్థరాధరారబ లేల్బల్ కమన బాబ షందరే ఏర్కమన ప్రౌఢరాదియార. జీసస్, జీసస్. ఒక ఉద్దేశంతో నిన్ను తీసుకుని వచ్చే దేవుడు. Yes, yes.
ప్రౌఢలకదరకర అర్తునాదరాదియా ఏకమనబ శందల. Yes, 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 yes. Thank you Holy Spirit. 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 Prauta laga raba baba. Rimi mini ataro. Prauta laga darake. Elbar harhasia. Rubaba baba raga. Prauta lekiado. Riba balagasia. Shelkel prauta mana. Yes. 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 దేవుని సైన్యం, దేవుని సైన్యం, దేవుని సైన్యం, దేవుని సైన్యం. Be filled, be filled, be filled. Hallelujah, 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 hallelujah. Prabhanagadharakara. Okay, Keep praising, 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 keep praising. Oh God, oh God, oh God, oh God, oh God, oh God. Prochenasi under Riba Balakara. Jesus, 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 Jesus. Prutabala kamanasi antararaba. Harturarabala. Prautabala keradiaraga. Riva pragatararaba. Shamdal prautanaya. Erbal kamarababa shamdara. ఇదొక సాధారణ కూడి కాదు. Selection, election. హల్లెలూయా. ఇప్పుడు వరకు ఏవేవి వెనక్కి తిప్పుతా ఉండనో, ఇప్పుడు వరకు ఏవేవి ఆపివేయటకు ప్రయత్నిస్తూ ఉండనో సంపూర్ణముగా విడుదల.
దేవుని సంఘం విడుదల పొందుతున్న సమయం. హల్లెలూయా. సంఘముకు విడుదల, సంఘముకు విడుదల. రీబ ఖనాసి అంతే అర్తురార భౌషమన. నాకుంది, బాగానే ఉండాలని ఉంది, నేను కూడా ట్రై చేస్తున్నాను కానీ కుదరట్లేదు. నేను కూడా ప్రయత్నించాను కానీ కుదరట్లా. ఏదో ఒక ఏరియాలో ఏదో ఒకటి నన్ను ఆపివేస్తుంది. ఈ రోజు నుండి విడుదలయ్యే, ఈ రోజున విడుదలయ్యే. హల్లెలూయా. నిన్ను ఆపుటకు, నిన్ను బంధించుటకు ఏ అపవాదికి శక్తి సరిపోవదు. విడుదల శక్తి, విడుదల శక్తి, విడుదల శక్తి. Hallelujah, hallelujah. Yokes are broken, yokes are broken, shackles are taken away. బంధకాలు ఊడిపోతున్నది, కాడి మానే మోకులు తీయబడుతున్నది, ప్రతి కాడియు విరిగొట్టబడుతున్నది, ప్రతి బంధకాలు తొలగిపోతున్నది. Liberated, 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 liberated. ప్రోటలాసియాంతిరే హోర్కేని అంటారా. Father, I thank you, thank you Lord. నీ బిడ్డ పైన నీ ప్రేమకై స్తోత్రం, నీ విడుదలకై స్తోత్రం, నీ విడుదలకై స్తోత్రం. Father, new power, new power, Holy Spirit. Thank you Holy Spirit, thank you Holy Spirit. తీర్మాన శక్తి, decision power, decision making power. Hallelujah, hallelujah. రేబ లకత్తరబషంద ప్రౌకెనియాంతే. Yes, yes. ప్రోటబలకన. Jesus, Jesus, Jesus. ఊరులు, పల్లెటూర్లు, పట్టణములు వెయిటింగ్. ఆలస్యం కాల ఇకను జరుగుతున్నది, ఇకను జరుగుతున్నది, ఇకను జరుగుతున్నది. ఎస్, ఎస్. పృఠబలస్య అర్థనారవ ప్రీమ బనకర మీ వర్సియానో. విడుదల, విడుదల. Yes, yes. It is lifted.
It is lifted. It is lifted. It is lifted. It is lifted. Thank you, Holy Spirit. Thank you, Holy Spirit. Thank you, Holy Spirit. Thank you, Holy Spirit. Thank you, Master. Thank you, Master. అప్పా, మేము నీ పిల్లలం. అప్పా, మేము నీ సంఘం. అప్పా, ప్రాణప్రియుడా, నీ సంఘం, నీవు రక్తమిచ్చి కొన్న నీ సంఘం ఎంత ఎండిపోయినను, ఏ లోయలో పడవేయబడి ఉండినను, వెదగి వచ్చావబ్బా, వెదగి వచ్చావబ్బా. Thank you Lord. నీ ప్రేమ ఎంత గొప్పది, నీ ప్రేమ ఎంత గొప్పది, నీ కనికరం ఎంత గొప్పది, నీ కృప ఎంత గొప్పది. బ్రతికించారని మాత్రం కాకుండా సైన్యముగా మార్చా, సైన్యముగా మార్చా. Thank you Jesus. Thank you Jesus. Thank you Holy Spirit. Thank you Master. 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 Lord, we thank you. Lord, we thank you. Lord, we thank you. Lord, we thank you. I can hear a march. I can hear the march. Ha. Liba laka tara kara shamba liba bana kara tala kara prota biba laka tara shama lika tara harta riba balla kara shamda lika prata riga riba balla kaba bana shama laga tara harta riba balla kara prota riba bana kaba shama laga tare. Ho ho holy holy Kabala Boshamanava. Come here, child. Come here, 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 come here. Come here, come here, come here. Hallelujah. Hallelujah. Holy, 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 holy. Sainya, Sainya. Yes. మంటుచున్నా, మంటుచున్నా, మంటుచున్నా ఒక సైనికుడై దేశం కూడా నిన్ను ఆపలేం. రాష్ట్రం కాదు, ఈ దేశం కూడా నిన్ను ఆపలే. ఈ దేశం కూడా నిన్ను ఆపలే.
మొన్న ఒక సైనికుడు కూడా వచ్చి నిలబడి చెప్పారు, నేను మిలిటరీలో ఉండను, కానీ ఎందుకు ఏడుస్తున్నానో తెలియకుండా నేను ఏడుస్తానే ఉండనని. నిజముగా అలా ఏడుస్తున్న ఒక సైన్యం యేసు కొరకు, యేసు కొరకు కన్నీరు కారుస్తున్న ఒక సైన్యం. హల్లెలూయా. నేనడుచు దేశమంతా యేసునికి సొంతమవును, కనుచూచు భూమి అంతా కలువారి జెండా ఎగురును. నేను నడచు దేశమంతా నా యేసునికి సొంతమవును, కనుచూపు భూమి అంతా కలువారి జెండా ఎగురును. ఎగురాలి ఎగురాలి సిలువా జయ జెండా, హల్లెలూయా. ప్రకటించు ప్రకటించు యేసే మార్గమని, హల్లెలూయా. ఎగరాలి ఎగరాలి సిలువా జయ జెండా, హల్లెలూయా. ప్రకటించు ప్రకటించు యేసే మార్గమని, హల్లెలూయా. నే నడచు దేశమంతా నా యేసునికి సొంతమాగును, కనుచూచు భూమి అంతా కలువారి జెండా ఎగురును, కలువారి జెండా ఎగురును, కలువారి జెండా ఎగురును. హల్లెలూయా. లెగవాలి లెగవాలి గిద్యోను సైన్యము, హల్లెలూయా.
హల్లెలూయా. ప్రకటించు ప్రకటించు యేసే మార్గమని. హల్లెలూయా. లెగవాలి లెగవాలి గిద్యోను సైన్యములు. ప్రకటించు ప్రకటించు యేసే మార్గమని. హల్లెలూయా. నే నడచు దేశమంతా యేసునికి సొంతమవును. కనుచూచు భూమి అంతా కలువారి. వెళ్ళాలి వెళ్ళాలి జయ సైన్యం స్తుతి సైన్యం. హల్లెలూయా. గెలవాలి గెలవాలి యెరికో కోటలను. హల్లెలూయా. వెళ్ళాలి వెళ్ళాలి జయ సైన్య స్తుతి సైన్యం. హల్లెలూయా. గెలవాలి గెలవాలి యెరికో కోటలను. హల్లెలూయా. నే నడచు దేశమంతా నా యేసునికి సొంతమవును. కనుచూచు భూమి అందా కలువారి జెండా ఎగురును. నడచు దేశమందా
నా యేసునికి సొంతమగును.
ముయందా
కల్వారి జెండా ఎగురును.
తెరవాలి తెరవాలి సువిశేష తలపులు. హల్లెలూయా. ఎగరాలి ఎరగాలి అభిషేక సంగములు. హల్లెలూయా. తెరవాలి తెరవాలి సువిశేష తలపులు. హల్లెలూయా. పెరగాలి పెరగాలి అభిషేక సంగములు. హల్లెలూయా. నే నడచు దేశమంతా యేసునికి సొంతమవును. కనుచూచు భూమి అందా కల్లువారి జెండా ఎగురును. నే నడచు దేశమంతా నా యేసునికి సొంతమవును. కనుచూచు భూమి అందా కలువరి జెండా ఎగురును. కలువరి జెండా ఎగురును. నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం నెరవేరును గాక. ఓ నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం నెరవేరును గాక. యేసయ్యా, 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 ఓ యేసయ్యా, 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 నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం నెరవేరును గాక. నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం నెరవేరును గాక. నీ చిత్తమే నెరవేరును గాక, నీ చిత్తమే నెరవేరును గాక. ఓ హల్లెలూయా. గట్టిగా చప్పట్లు ఒకసారి దేవుని స్తుతించేద్దాం. Hallelujah, hallelujah, hallelujah. Glory to God. Thank you Jesus, thank you Jesus. రెండు వందల కిలోమీటర్ స్పీడ్లో వెళ్ళిపోతున్నటువంటి కారును నేను ఆపుతున్నాను. కొందరు చెప్తున్నారు వాచ్ చూసి, టైం చూసి, కరెక్ట్ ఫార్టీ మినిట్స్ అండి, అప్పుడే మనుషులు వస్తారు. ఇది ఆ సంఘం కాదు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. Thank you Jesus. He's wonderful, he's wonderful. Hallelujah, hallelujah. బాగుందా భోజనం? ఆయన పిల్లలను ఆయన ఎన్నడూ ఆకలిలో పెట్టరు. తృప్తిపరచు దేవుడు. అనేక కోట్ల కొలది ఆకలితో ఉన్నారు. వారి ఆకలి తీర్చుటకై బయలుదేరండి. Hallelujah. Thank you Jesus, thank you Jesus.
పరిశుద్ధ మహారాజా, నీకు స్తోత్రం. నీ ఇచ్చిన ఆలోచనలకై, నడిపించిన విధములకై నీకు స్తోత్రం. నీ రాజ్యం రావాలి, నీ చిత్తం నెరవేరాలి. అపవాది క్రియలన్నింటినీ నీవు లయపరిచారు, ఒక సైన్యం నీవు లేపారు. నీకే మహిమ, నీకే ఘనత, నీకే స్తుతి స్తోత్రములు. నీవు తాకిన, నీవు ముట్టిన ప్రతి బిడ్డయు ముందున్న దినముల్లో రాష్ట్ర రాష్ట్రాల్లో, దేశ దేశాల్లో నీకు సాక్షులై, నీ సైనికులై, వీర యోధులై, రాజులై ఉందురుగాక. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇంతటితో మెసేజ్ సెషన్ ముగింపబడి ఉన్నది. మనం వేరొక సెషన్లోకి ఎంటర్ అవబోతున్నాం.